పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామణ గారి పాద నమస్కరించండి. మనం ఈ వారం ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఏడు తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళకి గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఉత్సాహంగా ఉల్లాసంగా గడుపుతూనే ఉంటారు. ఆర్థికంగా వెసులుబాటుగానే ఉంటుంది. కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. గృహంలో కూడా గృహోపకరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. సంఘంలో మంచి ప్రఖ్యాతి గడిస్తుంటారు. అన్నీ ఉన్నప్పుడు కూడా మనసులో ఏదో ఒక ఆందోళన అధికంగా ఉంటుంది. విద్యార్థులు చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని లేకుంటే డైలీ అమ్మవారిని కాసేపు మెడిటేషన్ కళ్ళు మూసుకొని అమ్మవారిని ధ్యానించండి. చేసినట్టయితే మీకు ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా అన్నీ కూడా సమసిపోతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి టైం ఫేవర్గా ఉన్నప్పటికి కూడా ఏవేవో ఆలోచన చేస్తూ ఉంటారు. అనవసర వ్యాపకాలతో కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా నరాసుచిగా అధికంగా ఉంటాయి. మానసిక ఒత్తిళ్లు పెరుగుతుంటాయి. కొంచెం దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రయాణాలు చేస్తారే కానీ అది ప్రయాణాల వల్ల కూడా కొంచెం అలసట, నీరసం అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటివన్నీ వృషభరాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు, జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో కూడా చిన్న సమస్యల ఆస్కారం ఉంది కాబట్టి వృషభరాశి వాళ్ళు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే ఇబ్బంది అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి గ్రహ సంచారం చాలా బాగుంది. ఆర్థికంగా ఇబ్బందులు అంటూ ఏమీ లేవు. కుటుంబంలో కూడా అందరూ సందడి కానవస్తుంది. గృహంలో కూడా గృహాల్లో మంచి మంచి కొనుగోలు చేస్తుంటారు. కొత్త కొత్త ఇల్లు కొనాలని ఆలోచన పెరుగుతుంది. వ్యాపార అభివృద్ధి చేస్తూ ఉంటారు. కానీ ప్రతి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా నియమిస్తారు. వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేసినట్లయితే అనుకున్న అనుకున్నట్లే అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు నిత్యము లక్ష్మీ గణపతిని సంస్కరించండి, స్వామివారికి పారాయణ చేయండి. లేకుంటే లక్ష్మీ గణపతికి నిత్యము కాసేపు కళ్ళు మూసుకుని మెడిటేషన్ చేయండి. చేసినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా అప్పుడప్పుడు కొంచెం పెసలు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే ఇబ్బందులు అంటూ ఏమి ఉండవు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. కానీ బాగుంది కదా అని తొందరపడి నిర్ణయాలు చేయకండి. కొంచెం నిదానంగా ఆలోచించుకోండి. వాహనం నడిపేటప్పుడు మీకు తడబన వాహనానికి కూడా దెబ్బలు తగిలే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఎవరో వచ్చి గుద్దటం అది కూడా జరుగుతూ ఉంటే జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్యం ఎలా ఉంటారో ఏమని బాధపడుతూ ఉంటారు. మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉత్సాహంగా ఉల్లాసంగా ఎప్పుడు కాలాన్ని చక్కగా వేస్తూ ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసినా కూడా అనుకోకుండా అయిపోతూ ఉంటాయి. నిరుద్యోగస్తులకు ఉద్యోగాల్లో కూడా బాగా గుర్తింపు రాణింపు ఉంటుంది. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసం పారాయణ చేయండి. చేసేటప్పుడు కూడా పారాయణలో నిత్యము చదవలేకపోతే కానీ శ్రీమన్నారాయణ మహా అనే మంత్రాన్ని జై శ్రీమన్నారాయణ అంటూ చదువు చేసి పదకొండు సార్లు నామం చేయండి. చేసినట్టయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి వసులుబాటుగానే ఉంటుంది. ఒత్తిళ్లు పెరుగుతాయి, పనిభారం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా ఉంటుందా ఉద్యోగాల్లో కొంచెం ఇబ్బందులు కూడా వస్తుంటాయి. IT వాళ్ళ సమస్యల ఆస్కారం ఉంది. ఈ సింహరాశి వాళ్ళకి టైం బాగున్నప్పుడు గ్రహ అనుకూలంగా ఉన్నా కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఇవన్నీ చెప్పుకోవడానికి కూడా కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉండే వాళ్ళకి. ఇంట్లో కూడా పెద్దవాళ్ళ ఆరోగ్యం గురించి బాధపడుతూ ఉంటారు. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఉద్యోగాల్లో కూడా మంచి గుర్తింపు రాని ఉన్నప్పటికీ కూడా ఒత్తిడి పనిభారం పెరిగి సమస్యలు ఎదుర్కొంగా ఉంటాయి. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. స్వామివారిని పూజ చేసుకోవడం, ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. లేకపోతే కనీసం పది నిమిషాలు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయండి. చేసినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ రాశి వాళ్ళకి అసలు గోధుమలు బియ్యం దానం ఇవ్వండి. సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా టైం చాలా ఫేవర్గా ఉంది. అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆహ్లాదంగా ఆనందంగా కాలం గడుపుతూ ఉంటారు. కానీ పని భారం పెరుగుతుంది. పని వాళ్ళ సమస్యలు వస్తుంటాయి. ఎందుకంటే మనసు మంచిదైనా మార్గం భగవంతుడు చూపిస్తా అన్నట్టుగా అన్నీ బాగుంటాయి వీళ్ళకి. ఉన్నప్పటికీ కూడా అప్పుడప్పుడు చికాకు కూడా అధికంగా ఉంటాయి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది, పని భారం పెరుగుతుంది. సంఘంలో కూడా మంచి గుర్తింపు రాణింపు ఉంటుంది. మంచి మంచి అవార్డ్స్ తీసుకుంటూ ఉంటారు. కొత్త కొత్త ప్రయోగాత్మక వ్యవహారాల్లో కూడా శ్రీకారం చుడుతూ ఉంటారు. వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. అన్నీ బాగుంటాయి కన్యారాశి వాళ్ళకి, భయపడడం అవసరం ఏమీ లేదు. ఆ మంచి మంచి కళాత్మక హృదయం ఉంటుంది. కళ మీద ఆసక్తి కూడా చూపిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము అమ్మవారిని లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. చేసినట్టయితే మీకు అమ్మవారి కృపా కటాక్షాలు మీకు ఎల్లవేళలా ఉంటాయి. అమ్మ అమ్మవారి దయ వల్ల అన్ని విధాలు కూడా చక్కగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు రేపు ఇరవై తేదీ సంగ్రహ చతుర్దశి అయింది. ఆ రోజు గణపతికి ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టి జిల్లేడు పూలతో స్వామివారిని పూజ చేయండి. చేసినట్టయితే మీకు అనుకున్న సమ ఇబ్బందులు ఏమైనా వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి.
తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ప్రతి కార్యక్రమంలో సన్నిహితులవుతుంటారు. ప్రతి కూడా చేయాలనే ఆలోచన పెరుగుతుంటుంది. ప్రతి కూడా చేద్దాము అనే ఆలోచన వస్తుంది, చేస్తారు. కానీ అప్పుడప్పుడు చికాకులు అధికంగా ఉంటాయి. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో కూడా ఏదో ఒక సమస్య వచ్చి బాధపడుతూ ఉంటారు. ఏదైనా చేయాలి, రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. పండ్లు కూరగాయల వ్యాపారస్తులకు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఈ ఇప్పుడు ప్రస్తుతం మనకి టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థికంగా ఇబ్బంది లేదు అనుకుంటారే కానీ తెలియకుండా సమస్యలు మీద పడిపోతూ ఉంటాయి. ఆరోగ్యంలో కూడా చికాకులు అధికంగా ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా గ్రహించుకోండి. తులారాశి వాళ్ళకి విద్యార్థులు చదువు శ్రద్ధ పెట్టకుండా అనవసర వ్యాపకాలతో కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. అలా చేయకుండా చదువు మీద ధ్యాస పెట్టినట్టయితే ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని తమలపాకులతో ప్రతి మంగళవారం నాడు స్వామివారికి నూట ఎనిమిది తమలపాకు తీసుకుని స్వామివారికి పూజ చేయించండి, అష్టోత్తరం పూజ చేయించండి. చేయించినట్లయితే మీకు అన్నిటికంటే గ్రహపీడలు పోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు, కానీ పొదుపు పాటించాలి. ఎందుకంటే డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకున్నట్లయితే సమస్యలు రావడానికి అధికంగా ఉంటుంది. కొంచెం రుణాలు కూడా తీరుస్తారు. ఆర్థికంగా ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఆరోగ్యంలో చికాకు అధికంగా ఉంటుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అప్పుడప్పుడు ప్రతి విషయానికి ఏమైపోతున్న భయం కూడా మనసులో ఉంటూ ఉంటుంది. కొంచెం బ్యాంకుల్లో కూడా కొంతమంది మిమ్మల్ని నమ్మించి ద్రోహం చేస్తూ ఉంటారు, అది కూడా గ్రహించుకోండి. బయట వాళ్ళు కొంతమంది మిమ్మల్ని మాటలతో మభ్య పెడుతూ ఉంటారు, అది గ్రహించినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ప్రతిదీ కూడా లౌకికంగా ఉంచండి, తొందరగా వ్యక్తం చేయకండి బయటకి. ప్రతి విషయానికి సతమతమైపోతూ ఉంటారు, పనిభారం పెరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమం నడుస్తుంది కాబట్టి ఈ శనిదోషం వల్ల శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అప్పుడప్పుడు చేయించినట్లయితే మీకు సమస్యలున్నా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి వ్యవహార వ్యవహరిస్తూ ఉంటారు. మంచి టైం ఆసన్నమైంది. ప్రతి కార్యక్రమంలో కూడా శ్రీకారం చుట్టండి. శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇంట్లో కూడా స్మృతి కానవస్తుంది. విద్యార్థులు కూడా చదువులో బాగా రాణిస్తారు. అన్ని విధాలు కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. వివాహ ప్రయత్నాలు చేసిన వివాహ ఆస్కారం ఉంది. అనుకోకుండా వివాహం కూడా అయిపోతుంది. మంచి మంచి సంబంధాలు వస్తాయి. అన్ని విధాలు కూడా ఉపయోగకరంగానే ఉంటుంది. ఉద్యోగాల్లో కూడా పనిభారం పెరిగినప్పటికీ కూడా మంచి పేరు విఖ్యాతులు గడిస్తూ ఉంటారు. కుటుంబంలో కూడా సందడి కానవస్తుంది. బంధువుల్లో బంధుమిత్రుల్లో కూడా చక్కగా ఉంటారు. స్నేహితులతో కూడా మంచి ఆనందంగా ఆహ్లాదం గడుపుతూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఏ పనైనా చేయాలనుకుంటే శ్రీకారం చుట్టండి. ధనుసు రాశి వాళ్ళకి చాలా బాగుంది టైము. ఈ రాశి వాళ్ళు దక్షిణామూర్తిని పూజ చేసుకుంటూ ఉండండి. చేసినట్లయితే దక్షిణామూర్తి అంటే ఎవరో కాదు, ఈశ్వరుడే. ఆయన పూజ చేసినట్టయితే మీ సమస్య ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది బాగుంది కదా అని తొందరపడకండి. వాహన ప్రమాద ఆస్కారం ఉంది. ఆరోగ్యంలో జాగ్రత్త అవసరం. ప్రతిదీ కూడా అన్నీ బాగున్నాయి అనుకుంటాం, కానీ ప్రభావాలు మన మీద పడతాయి. ఎందుకంటే ఏదైనా దోషంలో ఉన్నప్పుడు ఆ దోషానికి అదే పనిగా ఆలోచించుకోకుండా మనం చేసే చేస్తూ జాగ్రత్తగా స్వామివారిని అనుగ్రహం తీసుకొని నిత్యము దైవారాధన చేసుకుంటూ పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ దాన ధర్మాలు చేసినట్లయితే మకర రాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు. అన్ని విధాలు బాగుంటుంది. మంచి మనస్సు, మంచి వ్యవహారాలు చేస్తూ ఉంటారు. వీళ్ళకి రవాణా పరంగా బాగా కలిసి వస్తాయి, రియల్ ఎస్టేట్స్ కలిసి వస్తాయి. వ్యాపారాలు కూడా ఏ వ్యాపారం చేసినా కూడా మంచి ఉపయోగంగా పురోగతి కానవస్తుంది. ఎలాంటి వాటికి భయపడక్కర్లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నెలకోసారి శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోండి. దాంతోపాటు ఈశ్వరుడికి కూడా అభిషేకం చేయించండి. చేయించినట్లయితే ఈజీగా గ్రహపీడలు తొలగిపోయి శనిదోషం కూడా కాస్త శనిదోషంలో ఉన్నప్పుడే మనం రెమెడీ చేసుకోవాలి. ఎందుకంటే దోషం ఉన్నప్పుడు మనం ఒంట్లో బాగలేదు అనుకోండి, సపోజ్ ఏదో టాబ్లెట్ వేసుకుని సెట్ అయిపోతూ ఉంటాం. అలాగే దోషంలో ఉన్నప్పుడు శనికి కూడా తైలాభిషేకం చేయించుకుంటూ ఉండాలి, స్వామిని గుర్తించాలి. చేసినట్లయితే అన్ని విషయాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా ఆలోచన వ్యవహరిస్తూ ఉంటారు. అది ఏంటి అవట్లేదు అనే ఆలోచన కూడా అధికంగా ఉంటుంది. వీళ్ళకి కులాంతర వివాహం అవడానికి ఆస్కారం ఉంది. మనసులో మాట చెప్పకుండా ఊరికే మదన పడుతూ ఉంటారు, ఎదుటి వాళ్ళని అబ్బ పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి ఏంటంటే మనసు మాట నిలకడగా ఉండదు, కాసేపు ఉన్న మాట కాసేపు ఉండకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ చదువుల్లో బాగా రాణిస్తారు, మంచి మంచి చదువు చదువుతారు, మన పదవులు స్వీకరిస్తారు, అవార్డ్స్ అందుకుంటారు. ఈ కుంభరాశి వాళ్ళకి ఈజీగా అన్ని విధాలు కూడా చాలా తేలిగ్గా అయిపోతూ ఉంటుంది, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఏముండదు. ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ఏదో కొనాలి, చక్కగా బంగారం కొనుక్కోవాలి, వెండి కొనుక్కోవాలి, స్థలాలు కొనుక్కోవాలి, డెవలప్ అవ్వాలి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈజీగా ప్రతి పని కూడా చేసుకుంటారు. ఈ కుంభరాశి వాళ్ళకి ఎలాంటి శని కూడా ఇబ్బంది పెట్టదు. శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అప్పుడు చేయించి ఒకసారి అయినా సరే గొడుగు దానం ఇవ్వండి. కాస్త మినువులు, బొబ్బర్లు దానం, ఉలవలు దానం ఇచ్చినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి సాంప్రదాయబద్ధమైన వ్యవహారాలు చేస్తూ ఉంటారు. వ్యాపారాలు చేయాలని ఆలోచన వస్తుంది. వ్యాపారాలు శ్రీకారం చుడతారే కానీ శ్రీకారం చుట్టిన వ్యాపారాలు సాగటం లేదని ఆందోళన అధికంగా ఉంటుంది. ఒత్తిళ్లు పెరుగుతాయి. రావాల్సిన ధనం కూడా సమయానికి అందరికి ఇబ్బంది పడుతూ ఉంటారు, మాట పడుతూ ఉంటారు. మనం ముందు ఇచ్చిన మాట కంటే మాట తీసేసుకోలేక బాధపడుతూ ఉంటారు. కానీ అనుకున్న ప్రకారం చేయటానికి కష్టపడతారు. ఈ రాశి వాళ్ళకి ఏలినాటి దోషం కూడా ఉన్నప్పటికీ కూడా భయపడకండి. శనికి తైలాభిషేకం చేయించుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా సరే భయం లేకుండా, అధైర్యం లేకుండా ధైర్యంగా ముందు నడిచినట్లయితే సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్లకు ప్రతి సోమవారం నాడు స్వామివారికి ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. అభిషేకం చేయించినట్లయితే అభిషేకం తీసుకుని తీర్థం తీసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఇప్పటి వరకు మనం మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.